హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే ఒక స్టోరీ అయితే వినిపించబోతున్నాను అనమాట. అదే ఒక చిన్న baby, 2 years old baby వాళ్ళ మదర్కి చెప్పిన స్టోరీ అనమాట. అది ఎవరో కాదు, మా నిశాంత్ 2 ఇయర్స్ ఉన్నప్పుడు నాకు ఒక స్టోరీ చెప్పాడనమాట. ఎంత క్యూట్గా చెప్పాడో చూడండి అసలుకి. కాకపోతే నేను పెట్టిన వీడియో వాడు చెప్పిన స్టోరీ కాదు, వాడు చేసిన చిన్న చిన్నవి ఏవో వీడియోస్ పెట్టాను. వాయిస్ రికార్డ్ అయితే నేను వాయిస్ రికార్డ్ అయితే రికార్డ్ చేశాను అనమాట. వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే వీడియో తీస్తే వాడు చెప్పేవాడు కాదనమాట. అందుకని జస్ట్ అయితే వాయిస్ రికార్డ్ అయితే రికార్డ్ చేశాను అనమాట. అవి నేను ఇలాగ ఫొటోస్ అలాగనే వాడు చేసిన ఫన్నీ థింగ్స్ వీడియో తీసి నింటాను కదా, అవి తీసి పెట్టి వాయిస్ రికార్డ్ అయితే దానికి యాడ్ చేశాను అనమాట.
దూకేసింది.
హ్మ్.
స్విమ్మింగ్ పూల్ ఉంది.
హ్మ్.
అప్పుడు ఇంకా వెళ్ళిపోయింది.
హ్మ్.
బండ తీసుకొచ్చేసారు హనుమాను.
హ్మ్.
ఇంకా తింటా ఉంది అక్కడ.
హ్మ్.
బాగుంది కదా?
బావుంది. ఇంకో స్టోరీ చెప్పవా?
ఇంకా సరే సారీ.
మంచి స్టోరీ చెప్పు ఏదైనా.
నాకు ఏది ఎలాంటిది మంచి తోది
సరే, షార్క్ స్టోరీనే చెప్పు.
చాక్లెట్ అవి ఎన్నో గుడ్.
హ్మ్. Frog story, frog story.
అనగా ఒక ఊరు ఉంది అన్నమాట.
హ్మ్.
ఒక ఊరులో ఒక షాక్ ఉంది అన్నమాట. వాటర్ ఓషన్ ఏమి దగ్గరది అంటే బనానా పడింది అన్నమాట.
హ్మ్.
ఒకటి తింటా ఉంది షాక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మంచి వచ్చి ఎంతో చేసింది, ఒక 2 బనానా తీసుకెళ్ళిపోయింది. 2 బనానా గుడ్డ అలా మాగిపోలేదు, బాగా ఉంది అది.
హ్మ్. హ్మ్.
అది తీసుకెళ్ళిపోని మాగిపోనేది తీసుకెళ్ళిపోయింది.
హ్మ్.
అప్పుడు మంకీ ఒకటి తీసుకెళ్ళింది.
హ్మ్.
మంకీ మాగిపోయింది. అప్పుడు షాగో వేరేది మానేవాగా తీసుకొని ఆ బనానా మళ్ళీ వాటర్ పడింది.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు తింటుంది అక్కడే మొన్న ఇంటి దగ్గర
హ్మ్. హ్మ్.
చేసుకున్నారు కదా వైపు. అప్పుడు అక్కడ తింటా ఉంది.
హ్మ్.
లాస్ట్ కూడా వేసారు.
హ్మ్.
అప్పుడు చోట తీసుకున్నారు.
హ్మ్.
చాకీ mummy chalky, baby chalky, daddy chalky, dinosaur chalky.
హ్మ్.
అప్పుడు చోట చోట తీసుకున్నారు.
హ్మ్.
ఇక్కడ కూర్చొని అన్నం తింటారు.
హ్మ్. హ్మ్.
అన్నం తింటున్నారు.
హ్మ్.
బాగుంది కదా?
బావుంది.
ఏ గుడ్.
హ్మ్.